Audio Jungle.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోనే పలు కూడళ్ళలో జరిగిన భోగి మంటల వేడుకల్లో పాల్గొన్న మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి స్థానిక విద్యానగర్ చౌరస్తాలో పట్టణ ప్రజలు, యువత, చిన్నారులు పెద్ద ఎత్తున చేరి భోగి మంటల కాంతుల మధ్య కోలాటం వేస్తూ ఆనందంగా నృత్యాలు చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ప్రజలందరికీ భోగి శుభాకాంక్షలు తెలిపారు. జగదీష్ రెడ్డి కామెంట్స్: భోగి మంటల్లో చెడు ఆహుతై మంచి ఉదయించాలి, అందరి చెడు ఆలోచనలు భోగి మంటల్లో బూడిదవ్వాలి, సరికొత్త ఆలోచనలు అభివృద్ధితో ముందుకు సాగాలి. మార్పు మార్పు అనుకుంటా ఏడాదంతా పేర్లు మార్చడంతోనే గడిచిపోయింది. ఇప్పటికైనా కాంగ్రెస్ పాలకులకు కనువిప్పు కలగాలి. కేసీఆర్ లాంటి అభివృద్ధి ఆలోచనలు కాంగ్రెస్ ప్రభుత్వానికి రావాలి. పాడి పంటలు సమృద్ధిగా పండి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగాలి. కేసీఆర్ పాలనలో గత పది సంవత్సరాల బ్రహ్మాండంగా అభివృద్ధి పథంలో ముందుంది. సంవత్సరం కాలంగా రేవంత్ పాలన మంచి ఫలితాలు పొందడంలో పూర్తిగా విఫలమైంది. పాలకులు చెడు ఆలోచనలు భోగి మంటల్లో కాలిపోయి మంచి ఆలోచనలతో మార్పు రావాలి. ప్రజల కష్టాలు తొలగించి ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేయాలి.
సార్ కొంచెం ముందుకు రండి. మీరు చేతులు చేతులు చేయండి, చేతులు చేయండి.
ఇటు ఇటు ఇటు.
ఇక్కడ నుంచి ఉంటే ఆయన కనపడదు. ఇటు ఉంటే వెనకాల ఉంటుంది.
మీడియా మిత్రులందరూ నమస్కారం. దక్షిణ భారతదేశంలో ప్రత్యేకించి రైతులకు సంబంధించి అదేవిధంగా ప్రజలందరూ భాగస్వాములై చేసుకునే పండుగ భోగి మంటలు.
మెడ వస్తుంది, చేయబడుతుంది,
ఈ మూడు రోజులు
చేయబడుతుంది.
భోగి కావచ్చు, కనుమ కావచ్చు, మకర సంక్రాంతి కావచ్చు, ప్రజలు వాళ్ళ వాళ్ళ కోరికల్ని, వాళ్ళు ఉండే ఆలోచనలని సరి చేసుకునే విధంగా చెడు ఆలోచనలు పోయి వాటన్నిటిని కూడా మంటల్లో కాల్చేసి ఒక మంచి ఆలోచనలు మనసులో ఉదయించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ప్రారంభించే ఈ భోగి మంటల కార్యక్రమం సూర్యాపేటలో ప్రతి సంవత్సరం జరుపుకుంటున్న విధంగానే ఈ సంవత్సరం కూడా ఇక్కడ మనం నండూరి పావని ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. సూర్యాపేట గత పది సంవత్సరాలు నిజంగా ఈ భోగితోని భోగి మంటలతో ఏదైతే ఆశిస్తారో ప్రజలు, అదేవిధంగా ప్రతి సంవత్సరం సంవత్సరం మంచి ఆలోచనలు ఉదయించి సూర్యాపేట బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. తెలంగాణ రాష్ట్రం కూడా అద్భుతంగా అభివృద్ధి చెందింది. కానీ దురదృష్టం గత సంవత్సరం ఎందుకో సరైన ఫలితాలను పొందలేకపోయింది సూర్యాపేట పట్టణం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కూడా. మరి ఈ సంవత్సరమైనా ఈ పరిపాలనకు ఉండే ఈ చెడు ఆలోచనలన్నీ ఈరోజు మంటల్లో పోవాలని, ఈ నుంచి వచ్చే సంవత్సరానికైనా కనీసం మళ్ళీ పాత పద్ధతుల్లో అభివృద్ధి జరగాలని, పాలకుల్లో మార్పు రావాలని, సూర్యాపేట మళ్ళీ పూర్వవైభవాన్ని సాధించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు అందరూ కూడా పొద్దున్నే వచ్చి ఈ చలిలో కూడా ఈ భోగి మంటల కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది.
మరి వచ్చిన కొత్త వరి వంగడాలు, ఇతర వంగడాలన్నింటినీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చుకొని మంచి పంటలతోని సంతోషంగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవాల్సింది. కొంత ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. ఇప్పటికే నీళ్ళ విషయంలో గతంలో ఏదైతే మేము చేసినామో ఆ పద్ధతుల్లో నిర్వహణ కూడా సరిగా లేక కొన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. మరి కనీసం ఈ సంవత్సరమైనా ఆ కష్టాలన్నీ తొలగిపోవాలని, మళ్ళీ యథావిధిగా కేసీఆర్ గారి పరిపాలనలో ఎట్లయితే ఉండనో అదే పద్ధతుల్లో మళ్ళీ పొలాలన్నీ పచ్చబడాలని, ప్రజలకు ఏ కష్టం లేకుండా, ప్రత్యేకించి పరిపాలకుల ఆలోచనలు మంచిగా ఉంటేనే ప్రజలకు మంచి జరుగుతుంది. కాబట్టి పరిపాలకుల ఆలోచనలు, చెడు ఆలోచనలు అన్నీ కూడా ఇవాళ మా సూర్యాపేటలో తీసుకొచ్చి ఆ భోగి మంటల్లో తగలబెట్టేసేసి మంచి ఆలోచనలు కోరుకుంటూ సూర్యాపేట ప్రజలందరూ కూడా ఈరోజు ఈ భోగి మంటల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఈ సందర్భంగా సూర్యాపేట పట్టణ ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి, ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా.